Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి ఎంసెట్ రాసినటువంటి స్టూడెంట్స్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ రోజు నుండి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, ఏపీలో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి, అందులో భాగంగా ఈ యొక్క వీడియోలో అసలు ఏపీలో ఉన్నటువంటి బెస్ట్ కాలేజెస్ ఏమున్నాయి అంటే, లాస్ట్ ఇయర్ టాపర్స్ తీసుకున్నటువంటి దాన్ని బేస్ చేసుకుని మీ యొక్క ర్యాంక్కి ఏ కాలేజీలో ECE branch వస్తుంది అనే దాని గురించి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ECE branch తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఇంకా చాలామందికి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కొన్ని కాలేజెస్ ఎలా ఉంటాయి అనేటువంటి డౌట్ ఉంటుంది. ప్లస్ మీ యొక్క ర్యాంకు హై ర్యాంక్ వచ్చినా కానీ సీట్ వస్తుందా రాదా అనేటువంటి భయం అనేది ఉంటుంది. సో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మేము గైడెన్స్ ఇస్తాము. మీకు మా గైడెన్స్ కనుక కావాల్సి వస్తే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Now coming to this video, అసలు 2023 యొక్క అనాలిసిస్ అనేది ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ ఎక్కువ మంది తీసుకున్నటువంటి కాలేజ్ ఏంటి అంటే, ఇక్కడ మీకు కాలేజ్ కోడ్ అనేది ముందే రాసి పెట్టుకోండి. ఏదైతే కాలేజ్ ఉందో ఆ కాలేజ్ యొక్క కోడ్, కౌన్సిలింగ్ కోడ్ అనేది. సో ఇన్స్టిట్యూట్ కోడ్ అనేది ఉంది కదా, ఇది ఇన్స్టిట్యూట్ కోడ్, ఇది JNTK అంటే JNTU college of engineering Kakinada, కాకినాడలో ఉన్నటువంటి JNTU main campus అనమాట. యూనివర్సిటీ ఇది. ఇది కో ఎడ్యుకేషను. JNTU Kakinada 1946లో ఎస్టాబ్లిష్మెంట్ చేసింది. సో ఇక్కడ ECE బ్రాంచ్కి సంబంధించి ECE last year ఎక్కడి వరకు వచ్చిందంటే ఓపెన్ కేటగిరీలో 4271 వరకు రావటం జరిగింది, 4271. తర్వాత ఎస్సీ కేటగిరీలో 8992 వరకు వచ్చింది, బాయ్స్కి గర్ల్స్కి. ఓకే, నెక్స్ట్ ఎస్టీ కేటగిరీలో 16,000 వరకు కూడా ECE branch JNTU Kakinada main క్యాంపస్లో వచ్చింది, 16,412 వరకు. నెక్స్ట్ బీసీఏకి వచ్చేసరికి JNTU కాకినాడలో 5734 ర్యాంక్ వరకు రావటం జరిగింది, 5734. నెక్స్ట్ బీసీబీకి సంబంధించి బీసీబీలో 4373 ర్యాంక్ వరకు వచ్చింది, బీసీబీ బాయ్స్ కానీ గర్ల్స్ కానీ. నెక్స్ట్ అలానే బీసీసీ కేటగిరీలో 4271 వరకు ECE branch వచ్చింది. అలానే బీసీడీలో 4271 వరకు సేమ్ అదేవిధంగా ECE branch వచ్చింది. అలానే బీసీఈ బాయ్స్కి వచ్చేసరికి 5438 వరకు రావటం జరిగింది. ఇక్కడ చూడండి, అనూహ్యంగా జేఎన్టీయూ కాకినాడ బీసీఈ గర్ల్స్ 40,000 వరకు రావటం జరిగింది. బీసీఈ గర్ల్స్ కేటగిరీలో 40,000 వరకు కూడా మీకు ECE branch రావటం జరిగింది. నెక్స్ట్ అలానే ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ కోటాలో 4580 ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీ బాయ్స్కి వచ్చింది. గర్ల్స్కి 4054 వరకు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో వచ్చింది. ఓకే, జేఎన్టీయూ కాకినాడ యొక్క ఫీజు వచ్చేసరికి 10,000 రూపీస్ అని. సో ఇది ఈ విధంగా అంటే ఇప్పుడు ఈ యొక్క అవగాహన బేస్ చేసుకుని మనం ఆప్షన్స్ అనేది పెట్టుకోవాలి. ఇది జేఎన్టీయూ కాకినాడ. నెక్స్ట్ అలానే Andhra University College of Engineering Visakhapatnam university college అంటే ఎక్కువ మంది మంచి ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి చెప్తున్నాను. కాలేజ్ కోడ్ వచ్చేసరికి ఏయుసిఈ అనమాట. సో జేఎన్టీయూ కాకినాడ తర్వాత ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నది ఇదే. సో ఇది 1953లో ఎస్టాబ్లిష్ చేశారు, కో ఎడ్యుకేషనే. ఈసీ బ్రాంచ్ వచ్చేసరికి ఓపెన్ కేటగిరీలో 44,478 వరకు వచ్చింది. గర్ల్స్కి 5894 వరకు రావటం జరిగింది. ఎస్సీ బాయ్స్కి 11,415 వరకు వచ్చింది బాయ్స్కి గర్ల్స్కి. ఎస్టీ కేటగిరీ బాయ్స్ అండ్ గర్ల్స్కి 17,000 వరకు ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో ECE branch వచ్చింది last year. Next BCA boys 6,000కి వచ్చింది. బీసీఏ గర్ల్స్కి 7,142 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ అలానే బీసీబీ బాయ్స్కి వచ్చేసరికి 4,478కి వచ్చింది. బీసీబీ గర్ల్స్కి 5,894 వరకు వచ్చింది. బీసీసీకి వచ్చేసరికి 4,478, గర్ల్స్కి 5894, 5,894 వరకు వచ్చింది. అలానే బీసీడీ బాయ్స్కి 4,759 వరకు వచ్చింది. బీసీడీ గర్ల్స్కి 6,978 వరకు వచ్చింది. బీసీఈ గర్ల్స్కి 9,724 వరకు వచ్చింది, బీసీ బాయ్స్కి కానీ గర్ల్స్కి కానీ. అదే ఈడబ్ల్యూఎస్ కోటాలో ఆంధ్ర యూనివర్సిటీలో 4,874కి కూడా ఓపెన్ కేటగిరీలో వచ్చింది బాయ్స్కి. గర్ల్స్కి అయితే 8,152 వరకు వచ్చింది. 8,152 వరకు ఓపెన్ కేటగిరీలో ఆంధ్ర యూనివర్సిటీలో సీట్ వచ్చింది గర్ల్స్కి. ఓకే, ఈ Andhra University campus college fee last year 44,500 అనమాట. ఓకే, సో ఇది ఆంధ్ర యూనివర్సిటీ గురించి. సో దాని తర్వాత నెక్స్ట్ ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నది SRM university. SRM university Amaravati. College code వచ్చేసరికి SRM UPV UPU. అంటే 25% సీట్స్ మాత్రమే మనకి ఇక్కడ కౌన్సిలింగ్లో ఉంటుంది. SRM university AP Amaravati. Okay, 2017లో establish చేశారు. తర్వాత తీసుకున్నది విట్ ఏపీ యూనివర్సిటీ అమరావతి. ఇక్కడ ఈ రెండు కూడా బోత్ టూ రీజియన్స్ ఉంటాయి, అంటే ఏయు రీజియన్, ఎస్యు రీజియన్. ఇక్కడ చూడండి, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ మరలా SVU region, Andhra university region రెండు ఉన్నాయి. తర్వాత ఇంకోటి విట్ ఏపీ, విట్ ఏపీ కూడా టూ రీజియన్స్ ఉంటాయి ఎస్వియు రీజియన్లో. ఓకే, నెక్స్ట్ తర్వాత ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నటువంటిది Gayatri Vidya Parishad, GVP Gayatri Vidya Parishad college of engineering అనమాట. తర్వాత next SVU college of engineering Tirupati, SV university campus, SVUC. తర్వాత JNTU college of engineering Anantapuram, college code JNTA అనమాట. దాని తర్వాత VR Siddhartha engineering college Vijayawada సంబంధించి విఆర్ఎస్సి. సో ఇవి టోటల్గా మన ఏపీలో ఉన్నటువంటి టాప్ లాస్ట్ ఇయర్ సెలెక్ట్ చేసుకున్నటువంటి బెస్ట్ కాలేజెస్, అంటే మెరిట్ స్టూడెంట్స్ తీసుకున్నటువంటి కాలేజెస్. సో ఇప్పుడు మీ యొక్క ర్యాంకు ఎంత వచ్చినా మీకు సూటబుల్ ఉన్నటువంటి కాలేజెస్ అనేవి మేము కూడా మీకు గైడ్ చేయగలం. ఓకే, ఆప్షన్స్ పెట్టడంలో కూడా మేము మీకు గైడ్ చేయగలం. సో ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేంటి ఈ వీడియో. మీ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాగా చూసేటువంటి స్టూడెంట్స్కి ఇంకా చాలామందికి యూజ్ అవుతుంది. వీలైనంత మందికి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు బీటెక్ జాయిన్ అవుతున్నారు కాబట్టి బీటెక్ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి మ్యాక్సిమం ప్రతి ఒక్క అప్డేట్ కూడా మన ఛానల్లో రావడం జరుగుతుంది. So thank you for watching Brunda Engineering Academy.